నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం 2025-26 ఖరీఫ్ సీజన్కు 14 పంటల కనీస మద్దతు ధరను పెంచింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం ఢిల్లీలో సమావేశమైన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. వరి సాధారణ రకం ధరను క్వింటాలుకు 2,369 రూపాయలుగా, ఏ గ్రేడ్ ధరను 2,389 రూపాయలుగా నిర్ణయించింది. గత ఏడాది కంటే ఇది 69 రూపాయలు ఎక్కువ. 2024-25లో పెరిగిన 117 రూపాయలుతో పోలిస్తే 41.02% తక్కువ. ఈ సీజన్లో అత్యధికంగా నైగర్ సీడ్, గడ్డి నువ్వులు ధర 820 రూపాయలు, రాగి కనీస మద్దతు ధర 596 రూపాయలు పెంచారు. పత్తి 589 రూపాయలు, నువ్వులు 579 రూపాయలు, వేరుశనగ 480 రూపాయలు, కంది 450 రూపాయలు, పొద్దుతిరుగుడు 441 రూపాయలు, మినుములు 400 రూపాయలు, జొన్న ధర 328 రూపాయలు మేర పెంచారు. వరి 69 రూపాయలు, పెసలు 86 రూపాయలు, సజ్జలు 150 రూపాయలు, మొక్కజొన్న 175 రూపాయలు ధరల పెరుగుదల కనిష్టంగా ఉంది. వరి, రాగి, జొన్న, పెసలు, వేరుశెనగ, సోయాబీన్, నువ్వులు, నైగర్ సీడ్, పత్తి పంటల సాగుకయ్యే ఖర్చుపై 50% అదనపు రాబడి వచ్చేలా ఈ ధరలు నిర్ణయించినట్లు ప్రభుత్వం తెలిపింది. అత్యధికంగా సజ్జపై 63%, మొక్కజొన్న, కందిపై 59%, మినుములపై 53% అదనపు ఆదాయం లభిస్తుందని పేర్కొంది. గత ఏడాదితో పోలిస్తే వరి, కంది, పెసలు, మినుము, పొద్దుతిరుగుడు, నువ్వులు, నైగర్సీడ్ ధరల పెరుగుదల ఈసారి తక్కువగా ఉంది. జొన్న, రాగి, వేరుశెనగ, సోయాబీన్, పత్తి పెరుగుదల అధికంగా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.